రాజ్యసభ సభ్యులు, నెల్లూరు పార్లమెంటు టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని నూర్ బాషా సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి ఎస్కే హన్నుబాయ్, జిల్లా యువత అధ్యక్షులు ఎస్కే సువాన్ బాషా, జిల్లా ఉపాధ్యక్షులు హజరత్ అలీ తదితరులు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి దంపతులను శాలువలు, పుష్పగుచ్చంతో వారు ఘనంగా సత్కరించారు. ఇటీవల టీడీపీ జనసేన బీసీ డిక్లరేషన్ ప్రకటించి అందులో నూర్ బాషాల అభివృద్ధికి, వారి యొక్క అభ్యున్నతికి పెద్దపీట వేశారని వారు హర్షం వ్యక్తం చేశారు. ఈ ఎన్నికల్లో తప్పకుండా తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. టీడీపీ గెలిస్తేనే ప్రతి ఒక్కరికి గౌరవం దక్కుతుందని చెప్పారు. కోవూరు ఎమ్మెల్యేగా ప్రశాంతి రెడ్డిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని తప్పకుండా గెలిపించుకుంటామని వారు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో నూర్ బాషా ప్రధాన కార్యదర్శి అల్తాఫ్, లతీఫ్, ఇమాం బాషా, రఫీ, సిరాజ్, ఇతర ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
2024లో జరగబోతున్నటువంటి నెల్లూరు పార్లమెంటరీ మరియు కోవూరు అసెంబ్లీ ఎలక్షన్లకి సంబంధించి మా నూర్ బాషా దూదేకుల కులస్తుల తరఫున సంపూర్ణ మద్దతుని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోవూరు నియోజకవర్గంలో ప్రశాంతి మేడం గారికి ఇవాళ నేను నిర్ణయించడం జరిగింది. దీనికోసం మేము ప్రతి నియోజకవర్గంలో మా శ్రేణుల్ని రెడీ చేసుకొని వీపీఆర్ అండ్ గ్రూప్ గెలుపు కోసం ఖచ్చితంగా కృషి చేస్తాము. ఈసారి గెలుపు తథ్యమని చెప్పేసి ఇప్పుడు చెప్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పార్లమెంట్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎంపీ క్యాండిడేట్గా ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఇవాళ మేము కలవడం జరిగింది. అదేవిధంగా కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి ప్రశాంతి మేడం కూడా ఇవాళ మర్యాదపూర్వకంగా కలిసింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ మా నూరు భాషలో అయితే ముస్లిం మైనార్టీలో ఉన్నట్టు నూరు భాషల్లో ఏదైతే ప్రధానంగా మేము ఉన్నామో, మేమందరం కలిసికట్టుగా 7 కాన్స్టిట్యున్సీల దగ్గర నుంచి కూడా 7 కాన్స్టిట్యున్సీలు పార్లమెంట్ పరిధిలో మన వేమిరెడ్డి ప్రభాకర్ గారు గెలిపించిన విధంగా చేయడం. రెండోది, ప్రశాంత్ గారిని కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి అత్యధిక మెజార్టీ కోసం కృషి చేసి అత్యధిక మెజార్టీతో గెలిపించే విధంగా మా నూరు భాష యువత వింగ్ మొత్తం ఏవైతే ఉందో యువతలందరూ కూడా ఇవాళ పరిచయ కార్యక్రమం చేయడం జరిగింది. మా ముఖ్య ఉద్దేశం, మా నూరు భాష కమ్యూనిటీ ఏదైతే ఉందో అవన్నీ కూడా గంపగుత్తుగా ఈ తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యకాలంలో రిలీజ్ చేసిన డిక్లరేషన్ ప్రభావితం చేస్తూ ఈ 7 కాన్స్టిట్యున్సీల్లో మా తెలుగుదేశం పార్టీ అన్ని కాన్స్టిట్యున్సీ నుంచి నిలబెట్టిన అభ్యర్థులను ప్రతి ఒక్కరిని కూడా గెలిపించుకునే విధంగా మేము తప్పకుండా నూరు భాష యువత, నెల్లూరు జిల్లా యువత తరఫున మేము కృషి చేస్తామని ఇవాళ ఈ కార్యక్రమంలో సార్ని ఇవాళ కలవడం జరిగింది. ఇక్కడి నుంచి మా కాన్స్టిట్యున్సీ నాయకులు, మా రాష్ట్రం నుంచి రాష్ట్ర నాయకులు హనుబాయ్ గారు, అదేవిధంగా మా మిత్ర బృందం ఏదైతే ఉందో మా ప్రధాన కార్యదర్శి అల్తాఫ్, ఉపాధ్యక్షుడు అలీ, మా అన్న ఇమాం బాషా అన్న, షరీఫు, షబ్బీరు ఏవైతే యువత బృందం అందరం కూడా మేమందరం కూడా ఈ తెలుగుదేశం పార్టీకి పూర్తిగా విధేయతగా గత 20 సంవత్సరాలు కృషి చేశాం. ఇదే విధంగా పార్టీ డిక్లరేషన్ మేము కూడా పూర్తి స్థాయిలో ప్రజలకి తెలియపరిచి ప్రతి ఇంటి తలుపు కొట్టి డిక్లరేషన్ గురించి చెప్పి అందరు ఓటింగ్ కూడా తెలుగుదేశం పార్టీ వైపు మళ్ళీ ఈ పార్లమెంటు వైపు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మేము ఎంపీగా గెలిపించుకునే దాకా అహర్నిశలు మేమందరం కృషి చేస్తామని, ప్రశాంతి మేడంని కోవూరు కాన్స్టిట్యూన్సీ అత్యధిక మెజారిటీ మేము తెప్పించుకునే విధంగా నూర్ బాషా కృషి చేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.